ఓం నమఃశివాయ. పార్వతీ పెళ్లి కోసం హిమవంతుడు పంపిన ఆహ్వానాన్ని అందుకొని ఆయన బంధువులు, స్నేహితులు అందరూ కుటుంబాలతో పరివారాలతో రావడం మొదలుపెట్టారు. వారు తమ వెంట బంగారు తామర పువ్వులు, ముత్యాలు, రత్నాలు, పగడాలు వంటి బహుమతులు తెచ్చారు. వేరువేరు పర్వతాల రాజులు 9 రకాల రత్నాలను, చందనం వంటి సుగంధ ద్రవ్యాలను, మదించిన ఏనుగులను, మంచి జాతి గుర్రాలను కానుకలుగా ఇచ్చారు. హిమవంతుడు ఆ కానుకలను తీసుకుని వచ్చిన అతిథులకు గౌరవ మర్యాదలు చేసి వారికి ఉండటానికి వసతులు ఏర్పాటు చేశాడు. వచ్చేవారికి విడిది ఏర్పాటు చేయడానికి 10,000 యోజనాల పొడవైన పెద్ద పెళ్లి మండపం కట్టించడానికి హిమవంతుడు విశ్వకర్మ సహాయం తీసుకున్నాడు. హిమవంతుడు ఉండే ఔషధీపురాన్ని చాలా అందంగా అలంకరించారు. కైలాసంలో శివుడు హిమవంతుడు పంపిన పెళ్లి పత్రికను అందుకొని సంతోషించి వాయుదేవుణ్ణి పంపి నారదుణ్ణి పిలిపించాడు. నారదుడు వచ్చి తనను ఎందుకు పిలిపించారని అడిగాడు. నారద, ఇంకా 5 రోజుల్లో నాకు హిమవంతుడు కూతురు అయిన పార్వతికి వివాహం జరగనుంది. సమయం ఎక్కువ లేదు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళగలిగేవాడివి కనుక 3 లోకాల వారిని పెళ్లికి ఆహ్వానించి రావాలి. కుబేరుడు మొదలైన వారితో పెళ్లికి కావాల్సిన సామాను అంతా తీసుకురమ్మని చెప్పాలి అని శివుడు నారదుడితో అన్నాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి వీడియోలోకి వెళ్ళిపోదాం. నారదుడు అందుకు సంతోషంగా ఒప్పుకొని శివుడు వద్ద సెలవు తీసుకుని బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు వంటి దేవతలతోనూ భూలోకంలోనూ నాగలోకంలోనూ ఉండేవారితోనూ మాఘ శుద్ధ ఏకాదశి నాటి రాత్రి తెల్లవారుజామున శివపార్వతులకు వివాహం జరుగుతున్నది, మీరందరూ రావాలి అని చెప్పాడు. తర్వాత ఆయన కుబేరుణ్ణి వెంట పెట్టుకుని పెళ్లికి కావాల్సిన వస్తువులన్నిటితోనూ కైలాసానికి తిరిగి వచ్చాడు. శివపార్వతుల వివాహం చూడ్డానికి శివుడి ఆహ్వానం పొందిన బ్రహ్మ, విష్ణువులు, దేవేంద్రుడు, ఇతర దేవతలు, మహర్షులు కైలాసానికి రావడం మొదలుపెట్టారు. నందీశ్వరుడు, రుద్రగణాలు అతిథులను గౌరవించి వారికి తగిన ఇల్లు, ఉండటానికి వసతులు ఏర్పాటు చేశారు. శివుడి పెళ్లికి బ్రహ్మ పూజారిగాను, విష్ణువు బామ్మర్దిగాను, ఇంద్రుడు మొదలైన దేవతలు, ఋషులు పెద్దలుగాను ఉండేటట్టు నిర్ణయమయ్యింది. శివుడికి మంగళ స్నానం చేయించడానికి బృహస్పతి మంచి ముహూర్తం నిర్ణయించాడు. ఆ సమయంలో దేవతా స్త్రీలు, గంధర్వ యక్ష స్త్రీలు, సప్తమాత్రికలు, లక్ష్మీ, సరస్వతి, శచి, అరుంధతి లాంటి గొప్ప పతివ్రతలు శివుడికి స్నానం చేయించి చందనం వంటి పూతలు పూసి దండలు వేసి పెళ్లి కొడుకును చేశారు. గౌతముడు, అత్రి, భృగువు మొదలైన మహర్షులు శివుడి కుడి చేతికి శాస్త్రం ప్రకారం రక్షాబంధం కట్టి నవగ్రహాలకు పూజలు జరిపించారు.
తర్వాత బ్రహ్మ చెప్పగా శివుడు తన వైపు వారందరినీ కలుపుకొని మంగళవాయిద్యాలతోనూ నాట్యాలతోనూ ఔషధీపురానికి బయలుదేరారు. కైలాసానికి రక్షకులుగా రుద్రగణాల నాయకులను ఉంచి నందీశ్వరుడు ప్రమదగణాలన్నింటినీ పెళ్లికి తీసుకువచ్చాడు. వీరభద్రుడు, చండీశ్వరుడు, భైరవుడు, నందీశ్వరుడు తమ తమ వాహనాల మీద బయలుదేరారు. పెళ్లి కొడుకైన శివుణ్ణి ఐరావతం మీద కూర్చోబెట్టారు. సరస్వతీ బ్రహ్మలు హంస మీద, లక్ష్మీ విష్ణువులు గరుడుడి మీద, శచీ ఇంద్రులు కదిలే సింహాసనం మీద ప్రయాణం చేశారు. కుబేరుడు తన సంపదలతో శివుడి వెనుక కూర్చున్నాడు. దేవతా స్త్రీలు, ఋషుల భార్యలు, అప్సరసలు మంచి బట్టలను, సుగంధ ద్రవ్యాలను తీసుకుని విమానాల్లో బయలుదేరారు. పెళ్లివారు నగరం దగ్గరికి వస్తూ ఉండగా హిమవంతుడు తన పూజారి అయిన గర్గమహామునిని, తన భార్య మేనకను, కొడుకులను వెంటబెట్టుకుని మేళతాళాలతో ఎదురు వచ్చి బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రులకు, ఋషులకు నమస్కారం చేసి శివుడు ముందు చేతులు జోడించి నిలబడి, సర్వేశ్వరుడివైన నీ వల్ల నేను గొప్పవాణ్ణి అయ్యాను. పెళ్లి కొడుకువై నా ఇంటికి వచ్చిన నీకు నా కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తాను. నువ్వు ఆమెను పెళ్లాడి నన్ను నా వంశాన్ని పవిత్రం చెయ్యవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. ఆయన శివుడికి బట్టలు, గంధం, పువ్వులు, తాంబూలాలు ఇచ్చి అందరికీ పాలు పానీయాలు ఇచ్చి అలసట పోవడానికి వింజామరలు వీయించాడు. హిమవంతుడి వైపు స్త్రీలు శివుణ్ణి చూసి మన పార్వతి అదృష్టవంతురాలు, కోటి మన్మధులతో సమానమైన భర్త ఆమెకు దొరికాడు అనుకున్నారు. మేనక శివుడు ముందు చేతులు జోడించి, సదాశివ, నచ్చని వాళ్ళు చెప్పిన మాటలు విని నిన్ను నిందించాను. నా తప్పు మన్నించి మా ఇంటికి వచ్చి మేము చేసే వరపూజలు స్వీకరించి మా పార్వతిని పెళ్లి చేసుకో అంది. పెద్ద ముత్తైదువులు వచ్చి శివుణ్ణి ఆశీర్వదించారు. దారి పొడుగునా పువ్వులు, ముత్యాలు, అక్షింతలు జల్లుతూ మేనకా హిమవంతులు శివుణ్ణి విడిదికి తీసుకుపోయి వరపూజ చేసి పెళ్లి కొడుకు పరివారానికి ఏ లోటు లేకుండా చూసుకొని తమ ఇంటికి తిరిగి వచ్చారు. కుటుంబ ఆచారం ప్రకారం పార్వతి అంబికా ఆలయానికి వెళ్ళి ఆ దేవిని పూజించింది. ముత్తైదువులు వెంటరాగా పల్లకి ఎక్కి పార్వతి ఆలయానికి వెళ్ళేటప్పుడు దేవతలు ఆమెను చూసి, ఈమె సాక్షాత్తు ఆ పరదేవతే, ఈమెకు శివుడికి పెళ్లి జరిగితే మన కష్టాలు తీరుతాయి అనుకున్నారు. పార్వతి అంబికా పూజ చేసి తిరిగి వచ్చేసరికి పెళ్లి ముహూర్తం దగ్గర పడింది. శివుణ్ణి ఐరావతం మీద మండపానికి తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. మేనకా హిమవంతులు అల్లుడు కాళ్ళు కడిగి ఆ నీళ్లను నెత్తిన జల్లుకున్నారు. వాళ్ళు పార్వతీ చేతిని శివుడి చేతిలో పెట్టి కన్యాదానం చేశారు. శివపార్వతుల పెళ్లి చాలా గొప్పగా జరిగిపోయింది. దేవతలు శివుడి అనుమతి తీసుకొని తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. శివుడు హిమవంతుడి ఇంట్లో చాలా కాలం ఉన్నాడు. ఆయనకు కైలాసానికి వెళ్ళిపోవాలనిపించి నందీశ్వరుడి చేత మేనకా హిమవంతులకు ఆ మాట చెప్పించాడు. మేనకా హిమవంతులు పార్వతిని శివుడి వెంట పంపడానికి అన్ని ఏర్పాట్లు చేశారు.
ఆమెకు బట్టలు, సేవకురాళ్ళు, ఇంటి వస్తువులు, ఆమె ఎక్కి తిరిగిన సింహము మొదలైనవి కట్నంగా ఇచ్చి శివుడికి అప్పగించి పార్వతిని ప్రేమగా చూసుకో అని చెప్పారు. పెద్ద ముత్తైదువులు పార్వతికి చెప్పవలసిన మంచి మాటలన్నీ చెప్పారు. ప్రయాణానికి మంచి ముహూర్తం చూసుకొని పార్వతితో సహా కైలాసానికి తిరిగి వచ్చి మహర్షుల సహాయంతో శివుడు గృహప్రవేశం చేశాడు. 3 రోజుల పాటు శివుడి ఇంట్లో విందులు జరిగాయి. తర్వాత బ్రహ్మ, విష్ణువు మిగిలిన వారు శివుడితో వెళ్ళి వస్తామని చెప్పారు. శివుడు వారికి తన ఆహ్వానం అందుకుని వచ్చిన వారందరికీ తగిన కానుకలు ఇచ్చి గౌరవించి పంపేశాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.